ఆయన మనకు పాప క్షమాపణ ఇచ్చారు. ఆయన మనకు శిక్షను కొట్టివేసి మనకి పరిశుద్ధమైన జీవితాన్ని ఇచ్చారు. మనకు పరలోకంలో స్థలం ఇవ్వడం కొరకై యేసు ప్రభువారు భూమి మీదకి వచ్చి ఆ అర్పణ కొరకై, ఆ సాక్రిఫైస్ కొరకై, ఆ బలి కొరకై ఆయన పరలోకము నుంచి భూమి మీదకి వచ్చారు. ఒక శిశువుగా వచ్చాడు. అదే మనము క్రిస్మస్ గా జరుపుకుంటున్నాం. క్రైస్తవ కుటుంబంలో పుట్టినంత మాత్రాన పరలోకం వెళ్ళవు, క్రిస్మస్ చేసుకున్నంత మాత్రాన పరలోకం వెళ్ళవు, దేవుని ఆరాధిస్తున్నంత మాత్రాన పరలోకం వెళ్ళవు, ప్రతి ప్రతి ఆదివారం నువ్వు మందిరానికి వెళ్తున్నంత మాత్రాన పరలోకానికి వెళ్ళవు. కానీ యేసయ్యని నీ సొంత రక్షకునిగా అంగీకరించాలి. Praise the lord. Christmas గురించి మనము ధ్యానం చేస్తూ ఉన్నాము. సిహెచ్ఆర్ఐ అనే అక్షరాలతో మనం నేర్చుకున్నాము. ఈరోజు ఎస్ అనే అక్షరంతో నేర్చుకున్నాము. మార్కు సువార్త రెండో అధ్యాయం పదిహేడో వచనం. యేసు ఆ మాట విని రోగులకే గాని ఆరోగ్యము గల వారికి వైద్యుడక్కరలేదు, నేను పాపులనే పిలువవచ్చితిని గాని నీతిమంతులను పిలువరాలేదని వారితో చెప్పెను. యేసుప్రభువారు నేను పాపులను పిలువచ్చాను కానీ నీతిమంతులను పిలువరాలేదు అని యేసుప్రభువారు చెప్పారు. పాపులమైన మన కొరకు యేసుప్రభువారు భూమి మీదకి వచ్చారు. యేసుప్రభువారు జన్మించారు. అయితే పాపులమైన మన కొరకు ఎందుకు జన్మించారు అని అంటే హెబ్రీలకు రాసిన పత్రిక పదో అధ్యాయం పన్నెండవ వచనంలో, ఈయనైతే పాపముల నిమిత్తమై సదాకాలము నిలుచు ఒక్క బలిని అర్పించి. యేసుప్రభువారు సదాకాలము నిలిచిపోయే మన పాపముల నిమిత్తమై ఒక్క బలిని అర్పిస్తూ వచ్చాడు. అంటే సాక్రిఫైస్ చేసుకోవడానికి, మన పాపముల నిమిత్తమై అర్పించుకోవడానికి, బలిగా అర్పించబడటానికి యేసుప్రభువారు భూమి మీదకి వచ్చారు. తీతుకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగో వచనంలో, ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజలను తన కోసరము పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే అర్పించుకొనెను. మనలను తన సొత్తుగా చేసుకోవడానికి యేసుప్రభువారు అర్పించుకుంటూ వచ్చారు. యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో కూడా లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్లగా యేసుప్రభువారు వచ్చారు. అంటే ఈ వచనాలన్నింటిలో మనం చూస్తే యేసుప్రభువారు తన్ను తాను అర్పించుకోవడానికి, టు సాక్రిఫైస్ హిమ్సెల్ఫ్, ఆయన భూమి మీదకి వచ్చారు. ఎందుకు యేసుప్రభువారు సాక్రిఫైస్ చేసుకోవాలి, ఎందుకు ఆయన మన కొరకై బలిగా అర్పించబడాలి అని అంటే ఇప్పుడే చూసాము హెబ్రీలకు రాసిన పత్రిక పదో అధ్యాయం పన్నెండవ వచనంలో, మన పాపముల నిమిత్తమై మన పాపముల నిమిత్తమై ఆయన బలిగా అర్పించుకున్నాడు. యెషయా యాభై మూడో అధ్యాయం ఐదో వచనంలో మన అతిక్ర మన అతిక్రమ క్రియలను బట్టి ఆయన గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలిగెను. యేసుప్రభువారు భూమి మీదకి వచ్చిన ముఖ్య ఉద్దేశం ఏంటి అనంటే తన్ను తాను అర్పించుకోవడానికి కొరకే వచ్చారు. మన పాపముల నిమిత్తమై ఆయన అర్పించుకొని మనకి చేసిన మేలేంటి అనంటే యేసుప్రభువారు జన్మించడం ద్వారా మనకు కలిగిన మేలేంటి అనంటే మన పనిష్మెంట్, మన శిక్ష కొట్టివేయబడుతూ వచ్చింది. కలు ఆయన భూమి మీద ఆయన జన్మించిన తర్వాత ఆయన కలువరి సిలువలో ప్రాణం పెట్టడం ద్వారా, ఆయన జన్మించడం ద్వారా మన పాపము, మన శాపము, మన శిక్ష అంతా కూడా ఆయన వీపు మీద వేసుకొని ఆయన మన పనిష్మెంట్ ని తీసివేస్తూ వచ్చాడు. ఒకవేళ ఆ శిక్ష మన మీద వేసింటే మరణము మనల్ని మృంగివేసేది అని ఆయనకి తెలిసి ఆయన భూమి మీదకి వచ్చి ఆయన జన్మించి మన శిక్షను ఆయన తీసుకున్నారు. మనము చేసిన ప్రతి పాపమును బట్టి, మనము చేసిన ప్రతి దోషమును బట్టి, మనం చేసిన ప్రతి అతిక్రమ క్రియలను బట్టి యేసుప్రభువారు భూమి మీదకి వచ్చి మన మన శిక్షను ఆయన తీసుకొని ఆయన మనకు పాప క్షమాపణ ఇచ్చారు. ఆయన మనకు శిక్షను కొట్టివేసి మనకి పరిశుద్ధమైన జీవితాన్ని ఇచ్చారు. రెండోదిగా ఇంకా యేసుప్రభు వారు ఎందుకు సాక్రిఫైస్ చేసుకున్నారు అని అంటే ఎఫెసీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఏడో వచనంలో క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండపెట్టెను. యేసుప్రభువారు జన్మించడం ద్వారా, యేసుప్రభువారు భూమి మీదకి రావడం ద్వారా మన శిక్షను ఆయన కొట్టివేసి ఆయన లోక పాపమును మోసుకొని పోవు గొర్రెపిల్లగా ఆయన వచ్చి మన శిక్షను కొట్టివేసి మనం చేసిన పాపములు ఆయన వీపు మీద వేసుకొని సిలువలో వాటిని కొట్టివేసి ఇప్పుడు యేసయ్య ఏం చేశారు అని అంటే ఆయనతో కూడా ఆయన మూడో దినాన తిరిగి లేచి ఆయనతో కూడా మనల్ని లేపి పరలోకమందు ఆయనతో పాటు కూర్చుండబెట్టెను. ఇక్కడ రెండు విషయాలు చెప్పొచ్చు. ఒకటేంటంటే మన పొజిషన్, ఆయనతో కూడా కూర్చుండే స్థానాన్ని యేసుప్రభువారు ఇచ్చారు. రెండోదిగా పొజిషన్ అని చెప్పొచ్చు, మన స్థానం ఇచ్చాడు యేసయ్య. యేసుప్రభు వారితో ఒక మనము కూర్చోవడానికి అనర్హులం, యేసుప్రభు వారితో ఉండటం కొరకై అనర్హులం. కానీ ఇప్పుడైతే యేసుప్రభు వారితో కూర్చుండబెట్టబోతున్నాడు. ఆయన ఒక నిరీక్షణ ఇచ్చాడు. పరలోకమందు మనం ఎవరితో కూర్చుండబోతున్నాం అంటే యేసయ్యతో కూర్చుండబోతున్నాం. పరిశుద్ధుడైన దేవుడితో, నిష్కల్మషుడైన దేవుడితో, ఏ పాపము లేని దేవుడితో మనం కూర్చుండబోతున్నాము. ఆయనతో పరలోకమందు మనము ఆసీనులు కాబోతున్నాము. ఎందుకు అనంటే మన పాపమంతా తీసివేసి, మన మన శాపమంతా తీసివేసి ఆయన తన పక్కనే మనల్ని కూర్చుండబెట్టబో సింహాసనాసీనుడయి మనల్ని కూడా ఆయనతో పాటు కూర్చుండబెట్టబోతున్నాడు. మనకు ఆయన ఒక స్థానం ఇచ్చాడు. ఒకప్పుడు మన స్థానం ఏంటి? నరకానికి పాత్రులం, ఉగ్రతకు పాత్రులం, నరకంలో ఉండవలసిన మనల్ని ఇప్పుడు ఎక్కడికి తీసుకెళ్లాడంటే యేసయ్య పరలోకానికి తీసుకువెళ్ళి ఆయనకు ఒక పొజిషన్ ఇచ్చాడు. ఆయన మన పొజిషన్ ని మార్చేస్తూ వచ్చాడు. ఆయన జన్మ ద్వారా మన శిక్ష కొట్టివేయబడింది. ఆయన జన్మ ద్వారా మన పొజిషన్ నరకములో నుంచి నరకంలో ఉండవలసిన మన స్థానాన్ని పరలోకంలోకి ఆయన మార్చివేస్తూ వచ్చాడు. మూడోదిగా ఇంకా ఎందుకు యేసుప్రభు వారు సాక్రిఫైస్ చేసుకున్నారు, అర్పించుకున్నారు అని అంటే ఇక్కడే మనం చూస్తాము, పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. యేసుప్రభు వారు ఎక్కడ కూర్చుండబెట్టారు? పరలోకమందు కూర్చుండబెట్టారు. ఒకప్పుడు మనము నరకములో ఉండవలసిన వారము, ఒకప్పుడు మనం పాతాళములో ఉండవలసిన వారము, ఒకప్పుడు మనము చేసిన పాపముల నిమిత్తమై మనము దేవోగ్రతకు నరకానికి పాత్రులమైన మనలను ఇప్పుడు యేసయ్య మన ప్లేస్ మార్చేశాడు. ఇప్పుడు యేసయ్య మనల్ని ఎక్కడికి తీసుకెళ్లారు అని అంటే పరలోకానికి తీసుకువెళ్ళాడు. ఆయన ఎందుకు సాక్రిఫైస్ చేసుకున్నాడంటే మనకు ఒక మనకు పరలోకములో ఒక ప్లేస్ ఇవ్వడానికి, మనకు పరలోకంలో స్థలం ఇవ్వడం కొరకై యేసు ప్రభువారు భూమి మీదకి వచ్చి, ఇదివరకు మనకు పరలోకంలో స్థలం లేదు, ఇదివరకు మనం పరలోకంలో ప్రవేశించడానికి కూడా అర్హత లేదు. ఇప్పుడైతే యేసు ప్రభువారు ఆయన జన్మించడం ద్వారా, ఆయన భూమి మీదకి రావడం ద్వారా పరలోకములో మనకు ఆయన స్థలాన్ని ఇచ్చాడు. పరలోకంలో మనకు ఆయన ఒక స్థానం ఇచ్చాడు. ఆ స్థానం ఎక్కడ అంటే ఆయనతో కూడా కూర్చుండబెట్టుకొని పోచున్నాడు. ఈ మూడు విషయాల కొరకై ఆయన తన్ను తాను అర్పించుకుంటూ వచ్చాడు. యేసు ప్రభువారు ఆ అర్పణ కొరకై, ఆ సాక్రిఫైస్ కొరకై, ఆ బలి కొరకై ఆయన పరలోకము నుంచి భూమి మీదకి వచ్చారు. ఒక శిశువుగా వచ్చాడు. అదే మనము క్రిస్మస్ గా జరుపుకుంటున్నాం. మూడు విషయాలు యేసయ్య ఎందుకు భూమి మీదకి వచ్చాడు అంటే మన శిక్ష కొట్టివేయడం కొరకే యేసు ప్రభువారు భూమి మీదకి వచ్చారు. రెండోదిగా మనకి పొజిషన్, మన స్థానం ఇవ్వడానికి, పరలోకములో మనకి స్థానం ఇవ్వడానికి యేసయ్య వచ్చారు. మూడోదిగా పరలోకములో స్థలము, మన స్థలం మార్చడానికి యేసయ్య వచ్చారు. నరకములో ఉండవలసిన మన స్థలము ఇప్పుడు పరలోకానికి మార్చబడుతూ వచ్చింది. ఈ మూడు విషయాలు యేసయ్యతోనే సాధ్యం. క్రిస్మస్ అంటే మనం చేసుకున్న డెకరేషన్, సెలబ్రేషన్స్ అవి రెండు అవి సెకండరీ, కానీ మొదటిగా ప్రైమరీ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అని అంటే మన పాపములను క్షమించటానికి, మనకి పరలోకంలో స్థానం ఇవ్వడానికి, మనల్ని పరలోకానికి వారసులుగా చేయడానికి, మనల్ని కుమారులుగా కుమార్తెలుగా చేయడానికి యేసు ప్రభువారు భూమి మీదకి వచ్చారు. ఒకవేళ ఇంకా నీ జీవితంలో నీ పాపములు క్షమించబడకపోతే, నాకు ఇంకా పరలోకంలో స్థానము లేదు, స్థలము లేదు అని నువ్వు అనుకున్నట్లయితే దానికి అర్థం ఏంటి అని అంటే యేసయ్యను నువ్వు ఇంకా స్వంత రక్షకునిగా అంగీకరించలేదు కాబట్టి నువ్వు ఆ రీతిగా భావిస్తా ఉన్నావు. ఒకవేళ యేసయ్యని స్వంత రక్షకుని అంగీకరిస్తే నీకు ఒక నిరీక్షణ ఉంటది. నేను చనిపోయినా సరే నేను యేసయ్య దగ్గరికి వెళ్తాను, నేను చనిపోయినా సరే నాకు స్థలం ఉంది పరలోకంలో. అందుకే యేసు ప్రభువారు అంటారు, నేను మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. ఆయన మనకి ఆ పరలోక రాజ్యంలో స్థలము సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఎందుకనంటే ఆయనతో కూడా మనము కూర్చుండబెట్టబడటానికి యేసే మనకి స్థలం అనుగ్రహిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ దినము యేసయ్యని స్వంత రక్షకునిగా అంగీకరించావా? పరలోక రాజ్యంలో నీకు స్థలం ఉంది అని నువ్వు నిరీక్షిస్తున్నావా? నిరీక్షిస్తే మంచిది, అదే నిజమైన క్రిస్మస్. ఒకవేళ ఇంకా నీ నీ హృదయంలో నిరీక్షణ లేకపోతే, నువ్వు పరలోకానికి వెళ్తావు అన్న ఆశ, ఆ నిరీక్షణ నీకు లేకపోతే యేసు ప్రభువారిని నువ్వు స్వంత రక్షకునిగా అంగీకరించాలన్న అవసరము ఎంతైనా ఉంది. ఆయన నీ కొరకే భూమి మీదకి వచ్చాడు. నీ పాపములను కొట్టివేయడం కొరకే యేసే భూమి మీదకి వచ్చాడు. నీ సమాధానార్థమైన శిక్ష ఆయన భరించడం కొరకే యేసు ప్రభువారు వచ్చారు. లోక పాపమును మోసుకొని పోవు గొర్రె పిల్లగా యేసు ప్రభువారు భూమి మీదకి వచ్చారు. ఆయన విజయాన్ని, ఆయన ఆ మన పాపములన్నీ వేసు ఆ మన పాపములన్నీ ఆయన వీపు మీద వేసుకొని ఆయన వాటిని కొట్టివేసి నీకు నాకు పరలోకంలో ఆయన స్థానం ఇస్తా ఉన్నాడు. ఇంకా ఒకవేళ నీ జీవితంలో నీ పాపములు ఒప్పుకోకపోతే, ఇంకా నీ జీవితంలో నీకు రక్షణ లేకపోతే, క్రైస్తవ కుటుంబంలో పుట్టినంత మాత్రాన నువ్వు పరలోకం వెళ్ళవు, క్రిస్మస్ చేసుకున్నంత మాత్రాన నువ్వు పరలోకం వెళ్ళవు, దేవుణ్ణి ఆరాధిస్తున్నంత మాత్రం నువ్వు పరలోకం వెళ్ళవు, ప్రతి ప్రతి ఆదివారం నువ్వు మందిరానికి వెళ్తున్నంత మాత్రం నువ్వు పరలోకానికి వెళ్ళవు. కానీ యేసయ్యని నీ సొంత రక్షకునిగా అంగీకరించాలి. క్రిస్మస్ లో మెయిన్ ఇంపార్టెంట్ రోల్ నేనే ప్లే చేస్తానండి అన్నంత మాత్రాన నువ్వు పరలోకానికి వెళ్ళవు. కానీ యేసయ్యని నీ స్వంత రక్షకునిగా అంగీకరించాలి. అదే నిజమైన క్రిస్మస్. అప్పుడే నువ్వు పరలోకానికి వెళ్తావు. నీ జీవితంలో నువ్వు చేసిన ప్రతి దోషమును, నీ అపరాధ భావమును నువ్వు కొట్టివేసుకొనినప్పుడే, యేసుప్రభువారి దగ్గరికి వచ్చి క్షమాపణ అడిగినప్పుడే నువ్వు పరలోకానికి వెళ్తావు. అప్పుడే నీకు పరలోకమైన పరలోకంలో నీకు స్థానము. అదే నిజమైన క్రిస్మస్. కాబట్టి ఈ దినమున ఇంకా నువ్వు యేసయ్యని స్వంత రక్షకునిగా అంగీకరించకపోతే యేసు ప్రభువారు నీ కొరకు నా కొరకు అర్పించుకోవడానికి, సాక్రిఫైస్ చేసుకోవడానికి భూమి మీదకి వచ్చాడు. ఎవ్వరు కూడా లోకంలో మన కొరకు సాక్రిఫైస్ చేయరండి. ఎవ్వరు కూడా లోకంలో వారి ప్రాణాన్ని మన కొరకు ఎవ్వరు కూడా ఇవ్వరు. కానీ అది చేసిన ఒకే ఒక ఘనుడు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారు. అది ఎందుకు చేశారంటే నిన్ను నన్ను పరలోకంలో ఆయనతో కూడా కూర్చుండబెట్టడానికి, ఆయన మన పట్ల ప్రేమ కలిగి ఆయన ఆ కార్యాన్ని జరిగిస్తూ వచ్చాడు. అందుకొరకే యేసు ప్రభువారు భూమి మీదకి వచ్చారు. అందుకొరకే క్రిస్మస్ అని ఆయన జననం మనము జరుపుకుంటూ ఉన్నాం. కాబట్టి ఇంకొకవేళ యేసయ్యని స్వంత రక్షకునిగా అంగీకరించకపోతే నేడే అనుకూలమైన సమయం. యేసయ్య నీ హృదయంలో ఉన్నప్పుడే నీకు నిజమైన క్రిస్మస్. పరలోకంలో స్థానం ఉంది అని నువ్వు నిరీక్షించినప్పుడే నిజమైన క్రిస్మస్. నీ పాపములు కొట్టివేయబడినప్పుడే నిజమైన క్రిస్మస్. నీ స్థలము నరకములో ఉన్న నీ స్థలము పరలోకములోనికి మార్చబడినప్పుడే నిజమైన క్రిస్మస్. ఇందుకొరకే ఆయన తన్ను తాను తగ్గించుకొని ఆయన నీ కొరకు నా కొరకు దీనుడిగా, దరిద్రుడిగా, రిక్తుడిగా చేయబడి ఆయన నీ కొరకు నా కొరకు అర్పించడం కొరకై యేసు ప్రభువారు జన్మించారు. ఇదే నిజమైన క్రిస్మస్.